Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఫైనల్గా అయితే అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత రోజు అయితే మా మరిది వాళ్ళు అయితే హైదరాబాద్ నుంచి వచ్చారనమాట. సో ఇంకా వాళ్ళు ఎలాగో వస్తున్నారు కదా అని చెప్పేసి అయితే ఇంకా అబ్బాయి అయితే వచ్చారు. ఇంకా అబ్బాయితో పాటు అయితే కలిసి మేమైతే ఇంకా కార్లో అయితే వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇంకా వదిన పైన ఏసీ ఆన్ చేసుకోండి అని చెప్పేసి అంటున్నాడు. సరేలే అని చెప్పేసి అయితే ఇంకా నేను మా వారైతే కొద్దిగా మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా సరే అని చెప్పేసి అయితే మా వారందరూ హాయ్ చెప్పారు. ఇంకా నా కొడుకు కూడా చెప్పాడు, మా పాప కూడా చెప్పింది. ఇంకా ఈ లోపు అయితే కార్లో పువ్వులు అయితే పడిపోయాయి అనమాట. సో సరే అని చెప్పేసి అయితే నేనైతే ఇంకా పువ్వులు పెట్టేసుకున్నాను. ఇంకా అక్కడి నుంచి అయితే లెఫ్ట్ అయిపోయామన్నమాట. సో ఇంకా అక్కడైతే రోడ్డు పైన కారు పార్క్ చేసేసి అయితే మా మరిది ఎలాగో హైదరాబాద్ వెళ్ళిపోతున్నాడు అనమాట ఒక టూ డేస్ తర్వాత. సరే అని చెప్పేసి అయితే ఇంకా వాళ్ళకి తోట అయితే ఉంది. సో అందుకే ఆ తోటలోకి వెళ్దామని చెప్పేసి అయితే అలా లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. కాసేపు కూర్చొని వద్దామని చెప్పేసి మా మరిది మా వారు, ఆవిడే కాపలా అంట. సో ఇంకా ఓనర్ లేరు, ఈవినింగ్ టైంలో రండి అని చెప్పింది. మేము వెళ్ళేది మూడు మూడున్నర టైంలో అనమాట. సో ఇంకా అప్పుడు ఆయన భోజనంకి వెళ్ళారు, ఐదు ఐదున్నరకు రమ్మంది అనమాట. సో అంత అంతవరకు మనం ఉండలేమని చెప్పేసి అయితే ఇంకా అట్లాగా లోపలికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా అంటే లోపల మా మరిది వాళ్ళది పొలం ఉందనమాట. సో వాళ్ళైతే లీజుకి ఇచ్చారు. సో అందుకని చెప్పేసి అయితే మేమైతే ఇంకా అట్లా లోపలికైతే వెళ్తున్నాం అనమాట నడుచుకుంటూ. సో అట్లా చూపిస్తున్నాను కదా, అంటే నాకు ఫస్ట్ టైం అనమాట ఇట్లాగా మామిడి తోటకి వెళ్ళటము, ఇట్లాగా పిల్లలు కూడా కాసేపు అయితే ఎంజాయ్ చేశారనమాట. సో లైవ్లో అనమాట మామిడి చెట్టుకి మంచిగా మామిడికాయలు ఎట్లా కాస్తాయి ఏంటి అసలు దాని విధానం ఏంటనేది ఆ రోజైతే నాకైతే బాగా అర్థమైందనమాట. సో ఈ కవర్లు ఎందుకు కట్టారా ఏంటని నాకు భలే డౌట్గా ఉండేది. సో ఇంకా ప్రతి ఒక్క చెట్టుకి అట్లా కట్టున్నాయి అనమాట. సో ఎందుకు అట్లా కడతారు అని అంటే వాటిని కవర్స్ అంటారంట. అంటే చెట్టు మీద ఉంటే పురుగు పట్టినా ఇంకేదైనా అది వేరే రకంగా ఉంటుందంట. సో ఇట్లాగా కవర్ కానీ ఉంటే కవర్ కవర్ ఉన్నా లేకపోయినా కానీ కవర్ కడితే తొందరగా పండిద్దంట చెట్టు మీదని. పండాక వాటంతా అదే పడిపోద్ది అనమాట. సో అట్లా కవర్ కట్టిన ట్వంటీ వన్ డేస్కి ఏమో అట్లాగా తొందరగా అయితే పంటకైతే వచ్చిద్దంట కాయ అనేది. సో నాకు మా వారు చెప్పారు అసలు ఎలా ఉంటుంది ఏంటి అసలు అని నాకు డౌట్గా అనిపించింది. సరేలే నీ డౌట్ ఎందుకు అని చెప్పేసి ఫస్ట్ అయితే ఈ కవర్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడు ఎట్లా ఉంటుంది అని చెప్పేసి అయితే మా వారు అయితే చూపిస్తున్నారు. సో అట్లాగనమాట. సో ఇంకా పైన ఫైనల్గా అయితే ఓపెన్ చేసి చూపించారు, కాయ అయితే అట్లా ఉంది. సరేలే అంటే ఇంకొక టూ డేస్ ఆగితే ఇంకా అదైతే పండే స్టేజ్కి అయితే వచ్చిద్దంట. సో వాటంతా అయ్యే పండిపోతే పడిపోతాయంట, లేదు అని అంటే కాయలు వాళ్ళు కోసేదాకా అయితే ఉంచుతారంట. సో ఈ కవర్లు కట్టడం కూడా పెద్ద ప్రాసెసేనంట. సో డైలీ వెళ్ళి అట్లాగా కడతారంట. అది ఎప్పుడు ఏప్రిల్ మార్చి ఆ టైంలో అయితే ముందుగా చిన్న చిన్న కాయ వచ్చినప్పుడే అది పక్వానికి వస్తుంది అనగానే అయితే కడతారంట అది అనమాట. సో నాకు తెలియదు కదా, ఇదైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ మాట విలేజ్లో. సో చాలా బాగుంది. ఇంకా పిల్లలు అయితే కాసేపు తోటలో కాసేపు కూర్చొని అయితే ఆడుకున్నారు అక్కడే మంచిగా.
బాగుందనమాట. కాసేపు కూర్చొని అయితే ఇంకా మామిడి పళ్ళు ఫ్రెష్గా అనమాట, తోటలు మామిడి తోటలో కూర్చొని మామిడి పండు తింటుంటే ఆ ఫీల్ అసలు వేరే లెవెల్గా అయితే ఉంది. సో నాకైతే ఇది ఒక ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. ఇంకా మా వారైతే నా డౌట్ క్లియర్ చేయడం కో నా డౌట్స్ అన్నీ క్లియర్ చేయడం కోసం అయితే ఇంకొకటి కాకుండా ఒకటికి మూడు సార్లు అయితే ఓపెన్ చేసి చూపించారండి. సో ఎట్లా ఉంటుంది చూపించుకో బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే, సో సరేలే అని చెప్పేసి ఆయన కష్టపడి తీస్తున్నారు కదా అని అయితే నేనైతే ఓపెన్ చేశాను. సో ఇంకా ఫైనల్గా అయితే మా వారు ఏ కాయ అయితే ఓపెన్ చేశారో అట్లాగా చూపుకైతే బాగుంది కదా, మేమైతే అందరమే ఆ కాయ అయితే కట్ చేసుకొని తిన్నామన్నమాట. సో అదైతే పల్లికాయ అంట. సో పేర్లు కూడా ఉంటాయంట మామిడికాయలో. సో ఫైనల్గా అయితే ఆ రోజు అట్లా తోటలో అయితే ఈవినింగ్ అయితే ఎంజాయ్ చేసామండి, చాలా బాగుంది. సో ఫైనల్గా అయితే వీడియో అయితే ఇదే, మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక మన వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye bye.